హాయ్ ఫ్రెండ్స్, అలవైకుంఠపురం మన స్పార్క్ సిటీ గుండేడ్ విలేజ్లోని వెంచర్కి వచ్చాము. ఇది BALANAGAR నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ, అలాగే మనకి బెంగళూరు హైవే ఏదైతే BALANAGAR దగ్గర ఉన్నటువంటి బెంగళూరు హైవే కూడా మనకి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. గుండేడ్ విలేజ్ ఎగ్జిట్లో మనకి వెంచర్ అయితే ఉంటుంది. సెవెన్ పాయింట్ ఫోర్ ఎకర్స్లో ఈ వెంచర్ మనకి ఆ, వేసి ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ ఇందులో నైంటీ పర్సెంట్ వరకు కూడా డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయినాయి. వీడియోలో చూడొచ్చు, మనం థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో మన రోడ్ ఫేసింగ్ వెంచర్ అని చెప్పొచ్చు. ఇది ఫ్యూచర్లో మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అయ్యే మనకి మాస్టర్ ప్లాన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి MUDA layout, Mahabub Nagar urban development authority layout ఇది. And T S RERA approved venture ఇదైతే. సో మనకి ఓవరాల్గా చాలా అడ్వాంటేజెస్ అయితే మనకి ఈ వెంచర్కి ఉంటాయి. అండ్ BALANAGAR అదేవిధంగా మనకి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మనకి బెంగళూరు హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ అమెజాన్ డేటా సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా మనకి అతి సమీపంలో ఉంటాయి. సో రీజనల్ రింగ్ రోడ్ కూడా మనకి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లోనే రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే మనకి మార్కింగ్ ఉందో అది మనకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనకి చూసినట్టయితే సరౌండింగ్స్లో కూడా మనకి రెసిడెన్షియల్ ఏరియా అనేది మనకి ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ నియర్ బై మనకి రైల్వే స్టేషన్ కానీ అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఇది కానీ బెంగళూరు హైవే అంటారు దాన్ని. కాశ్మీర్ టు కన్యాకుమారి ఏదైతే India's largest and longest highway అని చెప్పొచ్చు మనము. అండ్ అదేవిధంగా థర్టీ మినిట్స్ డ్రైవ్లోనే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ ఉంటుంది. అండ్ ఫార్టీ మినిట్స్ డ్రైవ్లో మనకి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. And surrounded by Natco and M S N, P N G, Amazon, D L F, Johnson and Johnson, Air Cargo, Wipro, N R S C and Rajapur Pharma S E Z industrial zone and T I S S campus and amusement park and ఇంకా చాలా ఉన్నాయండి. ఇలా చూసుకుంటే మనకి ఈ వెంచర్కి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ వెంచర్ వచ్చేసి మంచి హైట్లో ఉంటుంది. మంచి డెవలప్మెంట్స్తో మనం అన్ని డ్రైనేజెస్ కానీ ఇక్కడ హార్వెస్టింగ్ ఇవన్నీ కూడా మనం అన్ని ఇస్తున్నాము. అండ్ వాటర్ ట్యాప్స్ కూడా ఇందులో కంప్లీట్ అయినాయి. సీసీ రోడ్స్ కూడా రీసెంట్ లాస్ట్ వీక్ అయినాయి. ఇంకా ఏదైతే మెయిన్ ఫార్టీ ఫీట్ రోడ్ ఉందో అదొకటి ఇంకా చేయాల్సి ఉంది. అండ్ వాటర్ ట్యాంక్ ఒకటి ఇంకా పెండింగ్ ఉంది. సో ఓవరాల్గా మనకి eighty to ninety percent works అన్నీ కూడా మనకి కంప్లీట్ అయ్యి ఉన్నాయి. సో అదేవిధంగా మనకి సేల్స్లో చూసుకున్నా కూడా మనకి ఆల్మోస్ట్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మనకి సేల్ కూడా అయిపోయినాయి. సో అవైలబిలిటీస్ అనేవి చాలా తక్కువగా ఉండొచ్చు. సో ఇంట్రెస్టెడ్ ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ ప్లా ఇక్కడ ఈ ప్లాట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అనేది చాలా అద్భుతమని చెప్పొచ్చు. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత అద్భుతమైన డెవలప్మెంట్స్ ఆల్మోస్ట్ లేవనే చెప్పొచ్చు. సో ఓవరాల్గా మన క్వాలిటీ మెయింటైన్ అనేది మనం చేస్తూ ఉంటాము. బీటీ రోడ్స్కి బదులు మనము సీసీ రోడ్సే ఇస్తాం మన ప్రతి వెంచర్లో కూడా. చూడొచ్చు మీరు, ఇక్కడ పార్క్ ఏరియా అనేది కూడా ఇంకా వర్క్ నడుస్తుంది.
ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. సో అదేవిధంగా మనం ఇక్కడ ఏమి ఇస్తున్నాం అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి gated community venture and grand entrance arch అయితే మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ అదేవిధంగా hundred percent clear title and vastu. ఇందులో మనం forty feet and thirty feet wide C C roads అనేవి మనము ప్రొవైడ్ చేస్తున్నాము. And kerbing stones and footpaths ఇవన్నీ కూడా ఇస్తున్నాము. Electricity and underground drainages ఇవన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. So over head water tank కూడా ఇంకా వర్క్ నడుస్తుంది, అది కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. డిజైన్ ల్యాండ్స్కేప్ పార్క్స్ కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ పార్క్స్, ఈ ఫుట్ పాత్స్ ఇవన్నీ కూడా డిజైన్ మనం చేయడం జరిగింది. సో ఎవెన్యూ ప్లాంటేషన్ ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ అయి ఉన్నాయి. సో పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్లో మంచి ఎవెన్యూ ప్లాంటేషన్తో పాటు మనము అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. అండ్ మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. సో తొందరగా పేమెంట్ చేసుకున్న వాళ్ళకి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. సో మనం ఇక్కడ చూడొచ్చు, రెసిడెన్షియల్ ఏరియా కూడా మనకి మన వెంచర్ని ఆనుకునే రెసిడెన్షియల్ ఏరియా కూడా ఉన్నాయి. అండ్ ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మన వెంచర్ యొక్క విశేషాలు. అండ్ వివరాలకి నా నంబర్కి కాంటాక్ట్ అయ్యి further bookings and site visit కోసం నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much and wish you all the best.